నమస్తే, welcome to atvindia. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో మతోన్మాద బిజెపి అభ్యర్థులను ఓడించాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి సభ్యులు టి సాగర్, రాష్ట్ర నాయకులు వెంకట్రాములు పేర్కొన్నారు. నారాయణపేట జిల్లా మద్దూరు పట్టణ కేంద్రంలో జరిగిన సిపిఎం పార్టీ కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడుతూ దేశంలో బీజేపీ 10 ఏళ్ల పాలనలో అవినీతి తారాస్థాయికి చేరిందన్నారు. మతాల మధ్య ఘర్షణలు, ప్రాంతాల మధ్య, జాతుల మధ్య ఘర్షణలకు ఆజ్యం పోసింది బీజేపీ అని అన్నారు. బీజేపీ పరిపాలనలో ప్రభుత్వ సంస్థలు, బ్యాంకులు, రైల్వేలు, బిఎస్ఎన్ఎల్, ఎల్ఐసి లాంటి సంస్థలు అన్ని కార్పొరేట్ శక్తుల దారదత్వం చేసిందని అన్నారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులకు ఓటు వేయవద్దని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో ప్రజా సంఘాల రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు పాల్గొన్నారు.
సిపిఎం మద్దూరు మండల ముఖ్య కార్యకర్తల సమావేశం ఈరోజు జరిగింది. సమావేశంలో పార్టీ రాష్ట్ర కమిటీ మహబూబ్నగర్ పార్లమెంటరీ నియోజకవర్గ స్థాయిలో సిపిఎం పార్టీ చేయాల్సినటువంటి కర్తవ్యాన్ని నిర్ణయించుకోవడం జరిగింది. సిపిఎం పార్టీ Telangana రాష్ట్రంలో భువనగిరి పార్లమెంటరీ నియోజకవర్గంలో పోటీ చేస్తుంది. ఆ స్థానం కాకుండా మిగిలిన 16 నియోజకవర్గాల్లో India కూటమిలో భాగస్వామిగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు మద్దతుగా నిలవాలని, అందులో ప్రధానంగా మహబూబ్ నగర్ పార్లమెంటుకు సంబంధించినటువంటి దాంట్లో కాంగ్రెస్ అభ్యర్థి పోటీలో ఉన్నారు. అదే రకంగా బీజేపీ ఈరోజు ప్రధానమైనటువంటి పోటీలోకి వచ్చింది. ఈ పరిస్థితులలో కేంద్రంలో అధికారంలో గత 10 సంవత్సరాలుగా ఉన్నటువంటి బీజేపీని వెనక్కి కొట్టి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది అని చెప్పి సిపిఎం పార్టీ భావిస్తుంది. గత 10 సంవత్సరాల కాలంలో దేశంలో రైతాంగానికి, కార్మికులకు, వ్యవసాయ కూలీలకు వారు ఇచ్చినటువంటి ఏ హామీని నెరవేర్చలేదు. నిరుద్యోగాన్ని నిర్మూలిస్తానన్నటువంటి హామీని కూడా నెరవేర్చలేదు. పైగా దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు, మైనార్టీలు, మహిళల మీద తీవ్రమైనటువంటి దాడులు కొనసాగుతుంది. ఇట్లాంటి పార్టీని అధికారంలోకి రాకుండా ఈ నియోజకవర్గంలో ఓట్లు కూడా వేయకుండా చూడాల్సినటువంటి బాధ్యత ప్రజానీకం మీద ఉంది. అందుకని బీజేపీని వెనక్కి కొట్టాలి, అదే రకంగా India కూటమిలో భాగస్వామ్యం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పి ఆ మొత్తం నియోజకవర్గంలోని ముఖ్య కార్యకర్తలందరికీ కూడా ఈ నెల 4వ తేదీ నాడు మహబూబ్ నగర్ కేంద్రంలో సమావేశాన్ని నిర్వహించి తద్వారా కర్తవ్యాన్ని భవిష్యత్తులో చేయాల్సినటువంటి కార్యాచరణ కూడా అక్కడ రూపొందించడం జరుగుతుంది. ఈ నియోజకవర్గ పరిధిలోని కార్యకర్తలందరూ కూడా ఆ సమావేశానికి తరలి రావాలని చెప్పి కోరుకుంటున్నాం.